చెప్పే దాంట్లో మాత్రం నిస్సందేహంగా చెప్పాల్సిన అవసరం ఉంది. పెళ్ళ పెళ్లకూరు మండలమే నియోజకవర్గంలో ఏర్పడింది. ఎందుకంటే దీంట్లో మీకు మీకు ఉదాహరణ నేను మెయిన్గా చెప్తున్నాను. Thank you.
Bye bye Sanjay అన్న, బాయ్ బాయ్ సంజయ్ అన్న.
మీరందరూ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది.
అయ్యా సంజీవయ్య వద్దు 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 వద్దు. ఎవరు కారకులు? ఒక మన ఆయన అడుగుతున్నాడు, కారకులు ఎవరు? సత్యనారాయణ రెడ్డి గారు. ఆయన కర్రాపాలెంలో కొట్టుకులాడి కింద పడి మీద పడి ఇదైపోయి కేసులు పెట్టించుకొని ఎమ్మెల్యే కేసులు పెట్టారని అందరికి పాపం సూళ్ళూరుపేటలో తిరిగేది. ఇటు సూళ్ళూరుపేట వాళ్ళు, దొరవారి సత్రం వాళ్ళు ఆయన ఇంటికి పోయేది. అందరినీ పురాయించాడు. ఏమని? ఈ ఎమ్మెల్యే ఉండకూడదు, ఈ ఎమ్మెల్యే అన్యాయం చేస్తాడు. దానికి తోడు ఇతను చేసినటువంటి ప్రతి దగ్గర ఇది ఒక్కరు కాదు, ఇది ఎవరో ప్రేరేపించినటువంటి వచ్చినటువంటి జనాలు కాదు వీళ్ళు, ఎవరి కోసమో వచ్చినటువంటి జనాలు కాదు. వద్దు సంజీవయ్య అంటే నర నరాలలో జీర్ణించుకుపోయిన వ్యతిరేకత ఈ గుండెల్లో, ఈ యొక్క మన కార్యకర్తల హృదయాలను గాయపరిచి చేసిన దానికి మూల్యం చెల్లించుకోకుండా తప్పదు అని కూడా ఈ సభాముఖంగా నేను మనవి చేస్తున్నా.
Shri Moukhya clinic allergy chest and diabetic care. గత మూడేళ్లుగా జయభారత్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్ గా సేవలందించిన డాక్టర్ శివ మౌర్య గుప్తా సారథ్యంలో ఇప్పుడు పొగతోటలో ప్రారంభించబడినది. ఊపిరితిత్తులు మరియు షుగర్ వ్యాధికి ప్రత్యేక వైద్య సేవలు అందించబడును. ఆస్తమా, సిఓపిడి, జలుబు, అలర్జిక్ రైనైటిస్, దగ్గు, టీబీ, డెంగ్యూ, మలేరియా, అన్ని రకాల జ్వరాలు, డయాబెటిస్, రక్తపోటు, ధూమపాన సమస్యలు, థైరాయిడ్, బ్రాంకోస్కోపీ, గురక, నిద్ర సమస్యలకు పరిష్కారం చూపబడును. We are having fully automated laboratory, digital X-ray, E C G, pulmonary function testing facilities at our clinic. సంప్రదించండి Shri Moukhya clinic, opposite L I C building, Brindavanam, Nellore. Phone nine three nine eight six four eight nine eight nine.
ఈరోజు ఎందుకు ఇంత పెద్ద సమావేశం ఒకే పార్టీలో పెట్టాల్సి వచ్చింది అంటే మన నియోజకవర్గానికి పట్టినటువంటి కర్మ కాబట్టి ఇలాంటి మీటింగులు పెట్టాల్సి వచ్చింది. ఆ రోజు సూదిలాగా వచ్చి రెండు వేల పద్నాలుగులో సూది, రెండు వేల పంతొమ్మిదిలో దపనము, రెండు వేల ఇరవై నాలుగు.
వచ్చేటప్పటికి గడ్డపార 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 అయ్యి మనకి ఈరోజు ఈ స్థితి పట్టింది. కాబట్టి సంజీవయ్య వద్దు, మనకి జగనన్నే ముద్దు, మనకి వద్దు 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 సంజీవయ్య వద్దు. మూడోసారి సంజీవయ్య వస్తే మనం కొంపలు మునుగుతాయి. ఇప్పుడు కుటుంబానికి పెద్ద, ఇంటి పెద్ద నాన్నగారు కుటుంబాన్ని సరిదిద్దాలంటే ఒక కుటుంబ పెద్ద, నియోజకవర్గాన్ని సరిదిద్దాలంటే నియోజకవర్గ ఎమ్మెల్యే ఎమ్మెల్యే అందరినీ సమన్వయపరచుకొని పోతే ఇప్పటికి ఎన్నోసార్లు ఎంతమందో పది సార్లు కూడా గెలిచి మంత్రులైనటువంటి మన రాష్ట్రం ఇది. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టి రెండు వేల పంతొమ్మిదికంతా ముగిసిపోయేటువంటి ఎమ్మెల్యేని ఈరోజు ఇక్కడ కొత్తగా చూస్తున్నాం. కాబట్టి మన రాష్ట్రాన్ని పరిపాలించేటటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వం వర్ధిల్లాలి.